Hi friends, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు శుభవార్త. PF లీవ్ బిల్లులు చెల్లింపులు స్టార్ట్, ఉద్యోగులకు ఖాతాల్లోకి బకాయిలు జమ అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. పెండింగ్ బకాయిల చెల్లింపులు కదలిక, ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు ఊరట, PF leave encashment బిల్లులు ఖాతాల్లోకి జమ, ఇతర బకాయిల విడుదలపై కూడా ఆశలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. నూతనంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగ వర్గాలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో మొదటి అడుగులు వేసింది. ఈ క్రమంలో ప్రస్తుతం PF leave encashment బిల్లులు ఉద్యోగుల ఖాతాలోకి జమ అవుతుండడంతో వారిలో హర్షాతిరేకం వ్యక్తమవుతుంది. వివరాల్లోకి వెళ్తే, గత కొంతకాలంగా రాష్ట్రంలోని ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించిన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్, పీఆర్సీ బకాయిలు, జీపీఎఫ్, సిపిఎస్ తదితర బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. దీని ప్రభావంతో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించడంతో గత వారం రోజులుగా పలు చెల్లింపులు జరుగుతున్నాయి. జూన్ 2020లో పదవీ విరమణ పొందిన పెన్షన్లకు సంబంధించిన జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్లు ఖాతాలోకి జమ అవుతున్నట్లు సమాచారం. అలాగే 2023లో పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు సంబంధించిన ఫ్యామిలీ పెన్షన్, PF బకాయిలు, హెచ్పిఎల్, ఈఎల్ ఎన్కాష్మెంట్ బిల్లు జూలై 22న ఖాతాలోకి వచ్చాయి. ఇక ఉపాధ్యాయుల విషయానికి వస్తే, వారి అవసరాల నిమిత్తం దాఖలు చేసిన PF part final withdrawal బిల్లులకు చెల్లింపులు జరగడం ప్రారంభమైంది. జూన్ 10 వరకు ఆన్లైన్లో దాఖలైన బిల్లులు ప్రస్తుతం ఖాతాల్లో జమ అవుతున్నాయి. అంతేకాక జూన్ 4న పంపిన పలు బిల్లులు కూడా తాజాగా క్లియర్ అయినట్లు ఉపాధ్యాయులు తెలిపారు. ప్రస్తుతం ప్రధానంగా PF retirement benefits బిల్లులపై ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తుంది.
ఈ ప్రక్రియ పూర్తయిన అనంతరం డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పీఆర్సీ బకాయిలు తదితర అంశాలను దశల వారీగా పరిష్కరించే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. అన్ని పెండింగ్ బకాయిలు త్వరితగతిన చెల్లించి తమ ఆర్థిక సమస్యలు తీర్చాలంటూ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. మిగిలిన బిల్లులపై తాజా సమాచారం అందిన వెంటనే తెలియజేయబడుతుందని, ఉద్యోగులు తమ ఖాతాలను, ట్రెజరీ వెబ్సైట్లను నిరంతరం పరిశీలించాలంటూ అధికారులు సూచిస్తున్నారు. Subscribe for more videos. Thanks for watching friends.